Welcome to Seva Sankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. యాభై రెండు వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం ఈరోజు
ముప్పై నాలుగో వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ఈరోజు స్పాన్సర్ చేసిన వారు చీమకుర్తి మండలం పి నాయుడుపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు జి తిరుపతి స్వామి వారి కుటుంబ సభ్యులు ఇవ్వడం జరిగిందండి. వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా దేవుని కృప కలిగి ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను.
సంకల్పం మాదైన బలం మీరే అవ్వాలి, మనమే అవ్వాలి. కులమతాలకు ఇక్కడ తావు లేదు, పేద గొప్ప తారతమ్యం అస్సలు లేదు. ఆకలి అవసరం తప్ప ఆకలికి రుచి తెలియదు. ఆ సమయంలో వాళ్ళ కళ్ళల్లో కనపడిన తృప్తి కోట్లు పెట్టినా రాదు. ఇది కదా అసలైన దీవెన. ఈ ప్రాంగణంలో డెబ్బై ఐదు ఏళ్లు పైబడిన వాళ్లే ఎక్కువ. మా స్నేహితుల సమిష్టి కృషికి దీనిని నిదర్శనం. సేవే పరమార్థంగా సాగిన అన్నదాన కార్యక్రమం మీరు జీవదాతలుగా మారగల అవకాశాన్ని అన్నదానం ఇస్తుంది. అన్నదానం చేయడానికి ఆసక్తి గలవారు సంప్రదించవలసిన నంబర్లు. యాభై రెండు వారాల పాటు సాగే ఈ యజ్ఞంలో మీరు పాల్గొనండి. ఈ కార్యక్రమానికి బలం అవ్వండి.
ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూస్తుంటే మీకు అర్థమైంది కదా, ఈ ముప్పై నాలుగు వారాల పాటు ఒక యజ్ఞంలా జరిగింది అని. సంతృప్తికరమైన భోజనం అండి ఇది. అన్ని రకాలైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి ఆహార పదార్థాలని అందిస్తుంది మన సంస్థ. మా ఈ Sevasankalpa Charitable trust అనేక విధాలైనటువంటి అనేక రకాలైనటువంటి సేవలను అందిస్తూ ఉందండి. చాలామంది దాతలు ముందుకు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి తోడ్పడ్డారు. తోడ్పడ్డ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి అంటే మా సంస్థలో ఫండ్స్ చాలా తక్కువగా ఉన్నాయండి. వచ్చి అభ్యర్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మేము సహాయం చేయాలి అంటే చినుకు చినుకు కలిసి జడివానైనట్లు మీరు ప్రతి నెల ఒక వంద రూపాయలు ఇవ్వగలిగితే కూడా మా సంస్థకు చాలా సహాయం చేసినట్లు అవుతుంది. ఇక్కడికి వచ్చి అభ్యర్థించే ప్రతి ఒక్కళ్ళ కన్నీటి గాథ రకరకాలుగా ఉందండి. మనసును కదిలించి వేసేటట్లు ఉంటుందన్నమాట.
సంకల్పం మాదైన బలం మీరే అవ్వాలి, మనమే అవ్వాలి.